Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి. మనం ప్రేమించే వ్యక్తితో లైఫ్ లాంగ్ మనం కలిసి ఉండాలి అంటే ఏం చేయాలి?
అలాంటి
అలాంటివి అడగాలి మరి, అదే చెప్పాలి మరి.
ఫస్ట్ ప్రేమించాలి కదా మమ్మల్ని.
ఒకవేళ చేశారే అనుకో, లైఫ్ లాంగ్ ఆ అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ ఉండాలి అంటే మనం ఏం చేయాలి? వాళ్ళతో మనం ఉండాలి అంటే
రొమాన్స్ చేయాలి. దానికంటే డీప్గా చెప్పకూడదు కదా.
అంత జీవితాంతం ఉండాలి అంటే
మరి అలాగే కనెక్షన్స్ అవుతాయి.
ఏమో అవన్నీ మాకు తెలియదు.
నీ వయసు ఎంతరా? ఇవన్నీ నాకే తెలీదు.
మినిమం డిగ్రీ ఉండాలి అవ్వాలి అంటే. ఒక మనిషితో అంటే మనం ప్రేమించే మనిషితో లైఫ్ లాంగ్ ఉండాలి అంటే మనం ఏం చేయాలి?
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
లైఫ్లో సెటిల్ అవ్వాలి ముందు. ముందే
సెటిల్ అయితే ఉండొచ్చా?
ఉండొచ్చు. సేమ్
సెటిల్ అయితే వాళ్ళతో ఉండొచ్చు.
ఇద్దరికి నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉంటే ఉండొచ్చు.
నన్నే మాట్లాడించకరా.
మనం love చేసే వ్యక్తితో జీవితాంతం కలిసి ఉండాలి అంటే ఏం చేయాలి?
జీవితాంతం కలిసి ఉండాలంటే ఫస్ట్ మన అయితే మేమైతే సెటిల్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెటిల్ అయిన తర్వాత ఇంట్లో మాట్లాడుకోవాలి. మా ఇద్దరి మధ్యలో డీలింగ్ బాగుండాలి. బాండింగ్ ఎప్పటికీ కూడా విడిపోయే విధంగా ఉండేటట్టు చూసుకోవాలంటే బాగుండాలి.
love చేసిన మనం జీవితకాలం ఉండాలంటే కష్టం, ఉండలేరు.
అది అవదమ్మా.
ఉండాలి అంటే ఏం చేయాలి?
ఉండాలంటే ఏం చేయాలి? మనం ఏం చేసినా అమ్మాయి ఏం చేసినా ఓకే అని చెప్పాలి.
ఈడు మగసింహరా.
తప్పు చేస్తే
అదే ఓకే అని చెప్పి తప్పు చేస్తే విడిపోతారు కదా.
తప్పు చేస్తే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే మనసు ఉంటేనే అప్పుడు ఉంటారు. తప్పు చేసింది కదా అని చెప్పి అర్థం చేసుకోకుండా గొడవలు పడితే మాత్రం వేరేలా ఉంటుంది. ఇంకా చెప్పారు కదా, విడిపోతారు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
వాళ్ళు ఏమన్నా ఓకే ఓకే అంటూ సర్దుకుంటూ పోవాలి.
మనం ఇష్టపడే వ్యక్తితో మనం లైఫ్ లాంగ్ ఉండాలి అంటే ఏం చేయాలి?
అదే
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు.
ఏం చేయాలి? అదే అంటే ఏంటి?
అది చెయ్యాలండి.
ఏం చేయాలి?
ఏం చేయాలంటే తెలుసు కదా మీకు.
అదే ఒక అంటే ఇప్పుడు జీవితాంతం ఆ మనిషితో మనం బ్రతకాలి అంటే మనం ఇష్టపడిన అంటే ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయిని మీరు love చేశారనుకోండి, ఆ అమ్మాయిని జీవితాంతం అమ్మాయితో మీరు ఉండాలి అంటే ఏం చేయాలి?
అమ్మాయితో ఉండాలి.
అదే ఏం చేయాలి ఉండాలి అంటే? లైఫ్ మొత్తం అమ్మాయితో ఉండాలి.
అదే
లైఫ్ మొత్తం అమ్మాయితో ఉండాలి అంటే ఏం చేయాలి?
ఏం చేయాలిరా? డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటే అమ్మాయి ఉంటది, అమ్మాయి ఉంటే అన్ని.
అంటే మనీ కోసమే అమ్మాయిలు ఉంటున్నారా?
అంతే.
అందరేం అలా లేరు. ఎవరు ఇండిపెండెంట్ గా వాళ్ళు బతుకుతున్నారు కాబట్టి సో ఒకరి మీద ఆధారపడి ఒకరిని తింటూ బ్రతకాల్సిన అవసరం అమ్మాయిలకి లేదు కదా.
మీరు ఉన్నారు.
నేను చెప్తానండి.
అయ్యో, మా వాడిని అడగండి, వాళ్ళు ఇచ్చేస్తారు.
ట్రూగా ఉండాలి.
ట్రూగా ఉండాలి. ఆ, అప్పుడు ఆటోమేటిక్గా
ఉంటారు.
మిగతా అమ్మాయిలందరినీ త్యాగం చేయాలి.